Mr 179 కి సుస్వాగతం.
దేశవ్యాప్తంగా ఎయిర్పోర్ట్లల్లో ఒకటే గందరగోళం. వేల మంది ప్యాసింజర్లు ఎక్కడికక్కడ చిక్కుకుపోయారు. వాళ్ల ప్లాన్స్ అన్నీ తలకిందులయ్యాయి. ఇంత పెద్ద ప్రయాణ సంక్షోభానికి కారణం కేవలం ఒకే ఒక ఎయిర్లైన్. అసలు ఏం జరిగిందో ఒకసారి చూద్దాం.
చూడండి, ఈ సంక్షోభంలో చిక్కుకున్న వాళ్ల ఆవేదన ఎలా ఉందో. చండీగఢ్ ఎయిర్పోర్ట్లో ఒక ప్యాసింజర్ అన్న మాటలివి. ఈ ఒక్క మాట వేలాది మంది ఎదుర్కొంటున్న నిస్సహాయతకు అద్దం పడుతోంది కదా.
సరే, ముందుగా ఎయిర్పోర్ట్లలో అసలు పరిస్థితి ఏంటో చూద్దాం. దేశవ్యాప్తంగా ట్రావెల్ సిస్టమ్ ఎలా కుప్పకూలిపోయిందో అర్థం చేసుకుందాం.
ఒక్క రోజులో 550కి పైగా ఫ్లైట్స్ క్యాన్సిల్ అయ్యాయి. ఊహించగలరా? దాదాపు 20 ఏళ్ల చరిత్ర ఉన్న ఒక పెద్ద ఎయిర్లైన్కి ఇది నిజంగా ఒక చీకటి రోజు. ఈ నంబర్ వెనుక ఎంతమంది ప్రయాణికుల బాధ ఉందో, వాళ్ల ప్లాన్స్, వాళ్ల నిరీక్షణ అన్నీ గాల్లో కలిసిపోయాయి.
ఢిల్లీ, గోవా, చెన్నై, ఎక్కడ చూసినా ఇదే సీన్. దేశంలోని పెద్ద పెద్ద ఎయిర్పోర్ట్స్లన్నీ గందరగోళంతో నిండిపోయాయి. ఎయిర్పోర్ట్ ఫ్లోర్ల మీద ఎక్కడ పడితే అక్కడ సూట్కేసులు, గంటల తరబడి ఎదురుచూపులు, కనీసం ఏమైందో చెప్పేవాళ్లే లేరు. తిండి లేదు, ఉండటానికి చోట్లేదు. ఇది కేవలం ఫ్లైట్స్ క్యాన్సిల్ అవ్వడం మాత్రమే కాదు, ఇది మొత్తం సిస్టమ్ ఫెయిల్ అవ్వడం.
అసలు ఇంతలా ఫ్లైట్స్ ఎందుకు క్యాన్సిల్ అయ్యాని? ఈ మొత్తం గందరగోళానికి అసలు కారణమేంటి? ఒక్కసారి లోతుగా చూద్దాం.
చాలామంది ఇది స్టాఫ్ కొరత అనుకున్నారు. కానీ అసలు సమస్య అది కాదు, అంతకంటే పెద్దది. విషయమేంటంటే, ఇండియా ఏవియేషన్ రెగ్యులేటర్ కొన్ని కొత్త రూల్స్ తీసుకొచ్చింది. ఇండిగో తమ పైలట్ల వర్క్ షెడ్యూల్స్ని, అంటే రాస్టర్స్ని, ఆ కొత్త రూల్స్కి తగ్గట్టుగా మార్చడంలో ఫెయిల్ అయ్యింది. అదే ఈ సంక్షోభానికి దారితీసింది.
ఇక్కడే ఒక ప్రశ్న వస్తోంది. అసలు ఈ పరిస్థితి రాకుండా ఆపగలిగేవాళ్లా? ముందుగానే ఊహించి ఏదేలా చేసే అవకాశం ఉందా? నిజానికి కొన్ని హెచ్చరికలున్నాయి, కానీ ఎయిర్లైన్ సరిగ్గా ప్రిపేర్ అవ్వలేదని తెలుస్తోంది.
ఈ విషయంలో పైలట్ల సంఘం ఏం చెప్తోందంటే, వాళ్లు నేరుగా ఇండిగో మేనేజ్మెంట్నే నిందిస్తున్నారు. మీకు ముందు చూపు లేదు అని అంటున్నారు. కొత్త రూల్స్ వస్తున్నాయని ముందే తెలుసు కదా, అయినా మీరు పైలట్లను తీసుకోవడం ఆపేశారు. ప్రిపేర్ అవ్వడానికి టైం ఉన్నా పట్టించుకోలేదు. అందుకే ఇదంతా జరిగింది అని వాళ్లు గట్టిగా చెప్తున్నారు.
సరే, ఇప్పుడు మళ్లీ ఎయిర్పోర్ట్లో చిక్కుకుపోయిన వాళ్ల దగ్గరికి వెళ్దాం. ఎందుకంటే ఏ గొడవ జరిగినా చివరికి నష్టపోయేది సామాన్యులే కదా. ఈ లాజిస్టికల్ ఫెయిల్యూర్ వాళ్ళని ఎంతలా ఇబ్బంది పెట్టిందా చూద్దాం.
ముందుగా ముంబై ఎయిర్పోర్ట్, దేశంలోనే అత్యంత రద్దీగా ఉండే విమానాశ్రయాల్లో ఒకటి. ఒకసారి ఆలోచించండి, 10 గంటలు వెయిట్ చేశారు. 10 గంటల తర్వాత సారీ, ఫ్లైట్ క్యాన్సల్ అని ఒక్క మాటతో చెప్పేశారు. ఇది జస్ట్ కమ్యూనికేషన్ ఫెయిల్యూర్ కాదు, ఇది మనుషుల టైంతో, ఓపికతో ఆడుకోవడం. వాళ్ల మానసిక పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోండి. ముంబై నుంచి ఇప్పుడు చండీగఢ్ వెళ్దాం. ఇక్కడ కూడా కథేమీ మారలేదు. ఇక్కడ సమస్య ఇంకా పెద్దది. వాళ్ళు already non refundable hotels book చేసుకున్నారు. అంటే ఒకవైపు ఫ్లైట్ క్యాన్సిల్, మరోవైపు హోటల్ డబ్బులు కూడా పోయినట్టే. ఎయిర్లైన్ ఏమో దేనికి ఒప్పుకోవట్లేదు. దీంతో కుటుంబాలు ఫైనాన్షియల్గా చాలా నష్టపోయాయి. ఇక సౌత్లో చెన్నై ఎయిర్పోర్ట్, అక్కడ కూడా పరిస్థితి సేమ్.
ఈ ఫ్లైట్ క్యాన్సిలేషన్స్ అనేవి కేవలం ప్లాన్స్ని మాత్రమే కాదు, కొన్నిసార్లు కలల్ని కూడా దెబ్బతీస్తాయి. ఇక్కడ చూడండి, ఒక తల్లి తన బిడ్డని ఒక ఛాంపియన్షిప్కి తీసుకెళ్లాలి. ఫ్లైట్ దొరకలేదు. చివరికి ఏం చేయాలో తెలియక బస్సులో వెళ్లాలని డిసైడ్ అయింది. ఇది వాళ్ళ నిస్సహాయతని చూపిస్తోంది, అదే సమయంలో వాళ్ళ పట్టుదలని కూడా చూపిస్తోంది.
సరే, ఫ్లైట్ క్యాన్సిల్ అయింది. మరి వేరే ఆప్షన్స్ ఏమన్నా ఉన్నాయా? అక్కడే అసలు సమస్య మొదలైంది. చిక్కుకుపోయిన వాళ్ల పరిస్థితేంటో చూద్దాం.
ప్యాసింజర్ల మీద ఇది డబుల్ దెబ్బ. ఒకవైపేమో వాళ్లు బుక్ చేసుకున్న వాటికి డబ్బులు పోయాయి. మరోవైపు చూస్తే మిగిలిన ఎయిర్లైన్స్ ఇదే ఛాన్స్ అనుకుని టికెట్ ధరలు ఆకాశానికి పెంచేశాయి, ఏకంగా 50-60 వేల రూపాయల వరకు. దీన్నే కదా సంక్షోభంలో అవకాశవాదం అనడం.
ఇంకొన్ని రూట్లలో అయితే పరిస్థితి ఇంకా దారుణం. ఎందుకంటే ఆ రూట్లలో ఇండిగో తప్ప వేరే ఏ ఎయిర్లైనూ లేదు. అంటే వాళ్ళకి వేరే ఆప్షన్ అనేదే లేదు. పూర్తిగా ఎక్కడి వాళ్ళక్కడే ఆగిపోవాల్సొచ్చింది. ఓకే, ఇదంతా జరిగింది. మరిప్పుడు నెక్స్ట్ ఏంటి? ఈ గందరగోళానికి ఎవరిది బాధ్యత? మళ్ళీ అంతా నార్మల్ అవడానికి ఎంత టైం పడుతుంది?
కమ్యూనికేషన్ ఎంత దారుణంగా ఫెయిల్ అయ్యిందో చెప్పడానికి ఇదొక ఉదాహరణ. చూడండి, ప్యాసింజర్లకి పొద్దున్నే మెసేజ్ వస్తుంది, మీ ఫ్లైట్ ఓకే, టైంకే ఉంది అని. వాళ్ళు దాన్ని నమ్మి ఎయిర్పోర్ట్కి వెళ్తారు. అక్కడికి వెళ్ళాక తెలుస్తుంది వాళ్ల ఫ్లైట్ క్యాన్సిల్ అయిపోయిందని. కనీసం ముందు ఒక్క మాట కూడా చెప్పలేదు. కౌంటర్కి వెళ్ళడిగితే ఏమో రీఫండ్ తీసుకుని వెళ్ళిపోండి, లేదా రేపు రండి, అప్పుడు కూడా గ్యారంటీ లేదు అని చెప్తున్నారు. అంటే కమ్యూనికేషన్ సిస్టమ్ అనేది అసలు లేనేలేదు.
చివరగా ఈ మొత్తం సంఘటన మన ముందు ఒక పెద్ద ప్రశ్ననుంచుతోంది. ఒక ప్రైవేట్ ఎయిర్లైన్ ఇలా ఫెయిల్ అయినప్పుడు వాళ్ల కార్పొరేట్ బాధ్యత ఎక్కడితో ఆగిపోతుంది? మరి ప్రయాణికుల్ని ఆదుకోవడానికి ప్రభుత్వం ఎప్పుడు, ఎక్కడ జోక్యం చేసుకోవాలి? ఇది మనమందరం ఆలోచించాల్సిన విషయం.